అండ్ మిరై ఫిలింకి వచ్చేసరికి నాకు చాలా స్పెషల్ ఫిలిం ఇది ఇంత మంచి స్కోప్ ఉన్న రోల్ ఇచ్చి ఇంత మంచిగా నా నుంచి యాక్షన్ తీసుకున్న కార్తిక్ అటమ్ నేని గారికి థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంకా రాలేదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా మీకు సరిపోదు చాలా మంచి రోల్ ఇచ్చారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ప్రొడ్యూసర్ గారికి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీ విజన్కి మీ ప్యాషన్కి అసలు హ్యాడ్స్ ఆఫ్ సార్ నేను ఇంకా అంత మాట్లాడేంత ఎక్స్పీరియన్స్ రాలేదు నాకు మీ గురించి బట్ చాలా ఇన్స్పైర్ చేస్తారు సార్ మీరు అండ్ తేజ అన్న ఇంకా రాలేదు తేజ అన్న చైల్డ్ యాక్టర్గా జర్నీ స్టార్ట్ చేసి మా అందరికి ఒక ఇన్స్పిరేషన్ తేజ అన్న ఇప్పుడు చైల్డ్ యాక్టర్గా స్టార్ట్ చేసి జర్నీ ఇప్పుడు ఇంత మంచి మంచి కంటెంట్ ఉన్న పెద్ద పెద్ద ప్యాన్ ఇండియన్ ఫిలిమ్స్ ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ తేజ అన్న ఉన్నందుకు థ్యాంక్ యూ సో మచ్ మనోజ్ అన్న విషయానికి వచ్చేసరికి మీరు చూస్తున్నారు అన్న స్క్రీన్ ప్రజెన్స్ కానీ అన్న పర్ఫార్మెన్స్ కానీ మీరు చాలా ఓన్ చేసుకుంటున్నారు అన్న చాలా హ్యాపీగా ఉన్నారు సో అలాంటి మనోజ్ అన్నకి అండ్ మహబీర్ మా బ్లాక్ స్వార్డ్కి ఎంగోబేషన్ చేసినందుకు నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను అండ్ యా శ్రేయా గారితో నేను ఆల్రెడీ ఒక ఫిలిం చేశాను ముందు ఇప్పుడు సెకండ్ ఫిలిం చాలా మంచి సీక్వెన్స్ బాబు గారితో శ్రేయా గారితో చాలా మంచి సీక్వెన్స్ పడింది చాలా గ్రేట్ఫుల్ ఉంటున్నాను అండ్ యా దట్స్ ఇట్ ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూసేయండి మిరాయ్ ఫిలింని మీ ఫ్యామిలీ అందరినీ తీసుకొని వెళ్ళి చూడండి మిరాయ్ అని ఒక ఫిలిం థియేటర్లో ఖచ్చితంగా చూడాల్సిన ఫిలిం అండి థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి మిరాయ్ అని ఒక ఫిలింని సో మీరు ఇప్పటివరకు ఇచ్చిన లవ్కి ఇంకా ఇయబోతున్న లవ్కి థ్యాంక్ యూ సో మచ్ ఆల్వేస్ బి గ్రేట్ఫుల్ ఆల్వేస్ బి రెస్పాన్సిబుల్ అండ్ జై శ్రీరామ్ థ్యాంక్ యూ ఇంకో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అండ్ థ్యాంక్ యూ కార్తికేయ థ్యాంక్ యూ సో మచ్ ఏదో ఒకసారి మీరు ఎలా అది ఎలా ఎలా అసలు అది పాము మామూలుగా కాదు అసలు ఒక రేంజ్ వైలెంట్గా కనిపిస్తాడు కార్తికేయ బట్ ఫెంటాస్టిక్ పర్ఫార్మర్ తను అండ్ బ్రైట్ ఫ్యూచర్ ఉంది సో థ్యాంక్ యూ సో మచ్ లుకింగ్ ఫార్వర్డ్ థ్యాంక్ యూ బబులు థ్యాంక్ యూ సో మచ్ బంచిక్ చిక్ బబులు గారు థ్యాంక్ యూ సో మచ్